Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. తెలంగాణలోని Medical and Health Service Recruitment Board నుంచి lab technicians selection merit list అయితే మనకు పూర్తి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది అది ఈరోజు. సో అయితే ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి మరి ఎంతమందికి వాళ్ళు లిస్ట్ని అయితే మనకు ప్రొవైడ్ చేశారు అండ్ అలాగే చూద్దాం ఒకసారి ఏమేమి ఇచ్చారు వెబ్ నోటీస్లో అనేది ఒకసారి అయితే మనం పర్టికులర్గా అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, మనకి పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులకు గాను మనకి ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. ఎప్పుడు రిలీజ్ అయింది అని అంటే సో మనకి రెండు వేల ఇరవై నాలుగు అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పది తారీఖున మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే వాళ్ళు నిర్వహించారు. అందులో ఇరవై నాలుగు వేల నలభై ఐదు మంది క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటే దాదాపుగా ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై మూడు మంది పాస్ అయ్యారనమాట. ఓకే, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో పాస్ అయ్యారు. సో పాస్ అయిన తర్వాత సో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరిగింది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత పన్నెండు వందల అరవై మందిని వాళ్ళు సెలెక్ట్ అయితే చేయడం జరిగింది. ఎంతమందిలో? ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై మూడు మందిలో పన్నెండు వందల అరవై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. పోస్టులు వచ్చేసి మనకు పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులకు గాను పన్నెండు వందల అరవై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ పన్నెండు వందల అరవై మందిలో పన్నెండు వందల ఎనభై నాలుగు పన్నెండు వందల అరవై మంది తీసేస్తే మనకి ఇంకా ఇరవై నాలుగు వేకెన్సీస్ అయితే ఉండాలి వాస్తవానికి. సో ఆ ఇరవై నాలుగు వేకెన్సీస్లలో రెండు పోస్టులు ఏమో ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి సంబంధించి హియరింగ్ డిజబిలిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఫిల్ చేయలేదని చెప్తా ఉన్నారు. అంటే వాటికి సంబంధించినటువంటి వ్యక్తులు లేరు, అందుకోసమని ఫిలప్ చేయలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక నాలుగు పోస్టులు ఏమో కోర్టు కేసు వల్ల పెండింగ్లో పెట్టాము. మొత్తం ఆరు కేసులు అయినాయి, సారీ ఆరు పోస్టులు అయినాయి. సో నాలుగేమో కేసు వల్ల అంటే మన హైకోర్టు వల్ల హైకోర్టు స్టే వల్ల సో నాలుగు పోస్టులు అయితే ఆపాము. ఇక రెండు పోస్టులు ఏమో హియరింగ్ వాళ్ళకి లేరు అని మొత్తం ఆరు పోస్టులు అయినాయి. ఇక మిగతా పద్దెనిమిది పోస్టులు ఏమో ఇవి ఎవరైతే మరి స్పోర్ట్స్ కోటా కింద, ఓకే స్పోర్ట్స్ కోటా కింద ఎవరైతే మరి అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి పద్దెనిమిది పోస్టులన్నీ ఇంకా రిలీజ్ చేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. So will be released separately, okay సపరేట్గా రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఇరవై నాలుగు పోస్టులు అయితే ఆపడం అయితే జరిగింది. అండ్ అలాగే ఇరవై నాలుగు పోస్టులలో పద్దెనిమిది పోస్టులు అయితే వస్తుంది మనకు లిస్టు. అండ్ తర్వాత ఈ ఆరు పోస్టులు అనేది ఇక రాదనమాట, బ్యాక్లాగ్లోకి వెళ్ళిపోతాయి. ఈ రెండు ఈ ఒక నాలుగు పోస్టులు బ్యాక్లాగ్లో మళ్ళీ ఒక నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మరికొన్ని ఉద్యోగాలు కూడా యాడ్ చేయొచ్చు సో మరొక నోటిఫికేషన్లో. అయితే ఈ విధంగా అయితే మనకు రావడం అయితే జరిగింది అనమాట. ఈ వెబ్ నోటీసులు అయితే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఇకపోతే మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు అని అంటే చూడండి, మెయిన్గా ప్రధానంగా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ లిస్ట్ ఆఫ్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి కేటగిరీల పరంగా, ఓకే కేటగిరీస్ పరంగా అంటే కులాల పరంగా మనకి ఇక్కడ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేసి పెట్టాను, ఒకసారి అయితే చూసుకోండి. అండ్ అలాగే ఎవరైతే మరి ఈ పన్నెండు వందల అరవై మంది ఉన్నారో వాళ్ళందరికీ మన ఛానల్ తరఫున అయితే కంగ్రాచులేషన్స్. ఓకే, సో ఈ పన్నెండు వందల అరవై మందిలో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ల్యాబ్ టెక్నీషియన్ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన వాళ్ళు. సో అండ్ అలాగే నెక్స్ట్ మనకి స్టాఫ్ నర్సు, ఫార్మసిస్ట్కి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్టులు కూడా రాబోతున్నాయి. సో మును ముందు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. సో కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం అండి, సో ఇలా మనకు దాదాపు యాభై నాలుగు పేజీల లిస్ట్ అయితే ఉంది మనకి ఇక్కడ. సో లాస్ట్లో వచ్చేసి మనకు కట్ ఆఫ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది మొత్తం కూడా మనకు కేటగిరీల పరంగా ఎంత కట్ ఆఫ్ అనేది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి మీరు చెక్ చేసుకునేది, కట్ ఆఫ్ను మీరు చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ కేటగిరీస్ పరంగా. కాబట్టి ఎవరి కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ వచ్చింది అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి మీరు. ఇక్కడ చాలా అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను చేయట్లేదు. కాబట్టి మీ కేటగిరీలో మీ జోన్లో ఎంత కట్ ఆఫ్ వచ్చింది అనేది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు చాలా గుర్తు మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట. ఈ సెలెక్ట్ అయిన వాళ్ళే కాదు, సెలెక్ట్ కాని వాళ్ళు కూడా వీటిని అబ్జర్వ్ చేయండి. ఎన్ని మార్కులకు ఏ ఏ కేటగిరీకి ఎన్ని మార్కులకు జాబ్ వచ్చింది అనేది మీకు గుర్తుండాలి. ఓకే, సో ఆ విధంగా అయితే మీరు ప్రయత్నం అయితే చేయండి తెలుసుకోవడానికి. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఇక్కడ ఇంకొక విషయం అండి. సో మనకి ఇది మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన క్లిక్ చేసినా మనకు ఓపెన్ అవుతుంది, బట్ కానీ స్క్రీన్ రికార్డ్ అవ్వదు. అండ్ అలాగే మనకి డౌన్లోడ్ కాకుండా వాళ్ళు లాకేసి అయితే పెట్టారనమాట ఈ యొక్క పీడిఎఫ్ని. కాబట్టి దీని లింకు ఈ లింక్ని మన టెలిగ్రామ్ గ్రూప్లో డైరెక్ట్ అయితే పెట్టాను. ఎవరైనా ఈ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి రాని వాళ్ళు మన టెలిగ్రామ్ గ్రూప్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ పై క్లిక్ చేస్తే మీకు నేరుగా అయితే పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. మీ యొక్క మొబైల్లో మాత్రమే లేదంటే ల్యాప్టాప్లో కానీ ఓపెన్ అవుతుంది. మీరు జస్ట్ చదువుకోవడానికి మాత్రమే వస్తుంది. సో నాకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అది ఓపెన్ అవ్వదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన నార్మల్ ప్రొవిజనల్ లిస్ట్ ఏ విధంగా వస్తుంది, ఇది కూడా అదే అదే విధంగా వస్తుంది. అంటే అందులో మీ రిమార్క్స్ కానీ, ఓకే, మీరు లోకల్కి సంబంధించిన వాళ్ళ మీ డేట్ ఆఫ్ బర్త్, మీకు ఎంత ర్యాంక్ వచ్చింది అనేది మొత్తం కూడా డీటెయిల్స్ ఉంటాయి అందులో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ లిస్ట్ని అయితే చూడాల్సిందే. ఎందుకంటే ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తే ఉద్యోగం వచ్చింది అనేది మీరు తెలుసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ పక్కా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఓపెన్ చేసి అయితే మీరు తెలుసుకోవాలి. నేను మరీ మరీ చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, సో ఇలా మనకి ఎప్పుడైనా సరే నర్సింగ్కి సంబంధించి కానీ, ఫార్మసిస్ట్కి సంబంధించి, ఇంకా మిగతా ఉద్యోగాలకు సంబంధించి కానీ మనకు ఎప్పుడైనా సరే రిజల్ట్ అయితే రాబోతుంది. సో కాబట్టి final merit list merit list అయితే వాళ్ళు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు డౌట్ ఉన్నా సరే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ మరొక అప్డేటెడ్ ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching.